హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను మన హెల్త్కి ఎంతో మేలు చేసే కాకరకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఒక అరకిలో కాకరకాయలు ఈ విధంగా శుభ్రంగా కడిగి ఈ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కాకరకాయ కర్రీయే కదా అని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి వీడియో. నేను చేసే విధంగా ఒకసారి చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మూడు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకుని, ఆరు పచ్చిమిర్చి, కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టానండి. ఇది ఎందుకు నానబెట్టానో చెప్తాను నేను. చూడండి, ఆల్రెడీ నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి గిన్నె పెట్టేసి ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేపుకోవాలండి. బాగా పర్ఫెక్ట్గా వేగేలాగా వేపుకోవాలి చక్కగా. అంతేగాని ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ వేయకూడదు, ఎందుకంటే ఆ ఉల్లిపాయ నీరుకి తర్వాత మనం కాకరకాయ ముక్కలు వేస్తే కాకరకాయ వేగదండి, చేదు చేదు అలాగే ఉండిపోతుంది. మామూలుగా ఉల్లిపాయలో నీ ఉల్లిపాయ నీరుకి ఉడుకుతుంది మగ్గుతుంది కానీ వేగదనమాట. మనకి ఇలా వేగడం వల్ల చేదు కొంచెం తగ్గుతుంది అనమాట ఫస్ట్. అందుకే మనం ఆయిల్లో కాకరకాయ ముక్కలు ఫస్ట్ వేయాలండి ఎప్పుడు కూడా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. నేను ఒక ఆరు పచ్చిమిర్చి, మూడు మూడు మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు కట్ చేశాను. ఎందుకంటే కాకరకాయ కర్రీలో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి, వేసుకుంటే మనకి చేదు తక్కువగా ఉంటుందన్నమాట. మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గి కర్రీ అంత అవ్వదండి. అందుకని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి చాలాసేపు, అంటే ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మగ్గాలన్నమాట. బాగా మగ్గితేనే మనకి చక్కగా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయతో పాటు కాకరకాయ ముక్కలు కూడా ఆయిల్లో వేగినాయి కదండి కాకరకాయ ముక్కలు, ఉల్లి ఉల్లిపాయతో కూడా మగ్గుతాయి అన్నమాట. నేను ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఉప్పు వేస్తున్నానండి. మొత్తం నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఫస్ట్ రెండు నిమిషాలు అయింది, నేను ఉప్పు వేసి తిప్పుతున్నానండి. ఉప్పు వేసాక ఇంకా పర్ఫెక్ట్గా చక్కగా మగ్గితే, ఫస్టే వేయకూడదు ఉప్పు. టూ మినిట్స్ మగ్గబెట్టాను కదండి, ఇంకా త్రీ మినిట్స్ మగ్గాలి. ఇంకా మూడు నిమిషాలు ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట. మధ్యలో రెండు నిమిషాలు మగ్గాక ఉప్పు వేసుకోవాలి. చూడండి చాలా వరకు మగ్గినాయి కదా.
ఈ విధంగా మగ్గాలి. నేను ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం వేస్తున్నానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కారం వేస్తాం కదా. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసాను కారం, సరిపోతుందండి. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఒక ఆరు పచ్చిమిర్చి పెద్దవే వేసాను నేను. అంటే మనం ఎలాగో చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కారం పడుతుంది, అందుకని ఆరు పచ్చిమిర్చి వేసాను, రెండు స్పూన్లు కారం వేసానండి. ఎప్పుడూ కారం ఉప్పు కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకుంటాం కదా. కొంచెం కారం వేసాక ఒక నిమిషం ముక్కలకు పట్టుకునే వరకు మగ్గనిద్దామండి. ఒక నిమిషం మగ్గాక ఒక గ్లాసుడు వాటర్ పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలండి. వెంటనే మనం చింతపండు పులుపు అది వేయకూడదు, ఫస్ట్ ఉడకాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మూత పెట్టేస్తున్నానండి. చూడండి, చక్కగా దగ్గరికి ఉడికింది కదా. వాటర్లో ఫస్ట్ మనం ఉడకనివ్వాలి.
దా దా రా
ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు, చింతపండు నీళ్ళు వేసేసానండి. తర్వాత ఒక నాలుగు స్పూన్లు బెల్లం పొడి కూడా వేసాను.
రా
ఇది ఆప్షనల్ అండి, బెల్లం పొడి అనేది ఆప్షనల్. ఒకవేళ చింతపండు పులుపు వేసి అలా తిన్నా సరే చాలా బాగుంటుంది, చేదేమి ఉండదండి. మనం చింతపండు పులుపు ఎందుకు వేస్తున్నామంటే దీనిలో చేదు లేకుండా ఉండటానికి మనం చింతపండు పులుపు వేస్తున్నాం అనమాట. ఇలా చింతపండు మనం వేయడం వల్ల చింతపండు పులుసు కొంచెం వేయాలి, ఎక్కువ పులుసు పులుసు కింద ఎక్కువ వేసేయకూడదు.
ఓడి లేగా
కొంచెం వాటర్ పోసానండి నేను.
దా
బెల్లం ఆప్షనల్, మేము తింటాం కాబట్టి వేసుకున్నాం. తినని వాళ్ళు చింతపండు పులుసు అలాగా నేను చెప్పినట్టు వేసుకుని ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని దగ్గరికి ఉడకనిస్తే ఏం పెద్దగా చేదేమి ఉండదండి, లైట్గా ఉంటుంది అంతే.
ఓడి
ఆ మాత్రం చేదు ఉంటుంది కదండి కాకరకాయ అన్నాక, అందుకే నేను కొంచెం బెల్లం వేస్తాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి.
దా ఓడి
చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ మాత్రం, చాలా చాలా బాగుంటుంది.
దా.
నోటికి చక్కగా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట.
చూడండి, కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టు ఒక్కసారి నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేయండి, తప్పనిసరిగా చాలా చాలా బాగుంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.